అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ కృష్ణానది మధ్యలో అంటే ఒక ద్వీపంలో ఉన్నాము. ఈ ద్వీపంలో sripada srivallabha స్వామి వారు ఉన్నారు. దీన్ని కురువపురము అని అంటారు, కురుంగడ్డ అని అంటారు. ఇక్కడ sripada srivallabha, sri dattatreya అవతారమైనటువంటి sripada srivallabha ఇక్కడికి వచ్చి సుమారు 14 ఏళ్లు తపస్సు చేశారు. ఎంతో పవిత్రమైన ప్రశస్తమైనటువంటి తపోవనం ఇది. ఇక్కడ jai gurudatta sri gurudatta అని అంటారు కదండి. sripada srivallabha దత్తాత్రేయ అవతారం తన తాలూకు తపోవనం ఇది. మనకి ఈ వీడియో ప్రత్యేకమైనది, ఎంతో పవిత్రమైనది. మీకు ఇవాళ కురుంపురం అంటే కురువపురం, కురుంగడ్డ అంటారు. ఇది కృష్ణానదిలో ఉంటుందండి. ద్వీపంలో పడవ ప్రయాణం చేయాలి. దాని తాలూకు విశేషాలని ఈ వీడియోలో మీకు అందిస్తాను. sripada srivallabha గురువు యొక్క శుభాశిస్సులు మీకు లభించాలని కోరుకుంటున్నాను. పదండి నాతో పాటు.
ఇదేనండి శ్రీపాద శ్రీవల్లభుల వారి దేవాలయం కురువపురం. ఇది karnataka రాష్ట్రం రాయచూర్ జిల్లాలో ఉందండి. చూస్తున్నారు కదండి, దేవాలయం గాలిగోపురం చాలా బాగుంటుంది. ఒకవేళ మనం చెప్పులు అవి వేసుకొని వస్తే ఇటువైపు ఎడమవైపు వదిలిపెట్టాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మగవాళ్ళు లోపల స్వామివారిని దర్శించుకోవాలంటే తప్పనిసరిగా లుంగీ కానీ దోవతి కానీ ధరించాలి. ప్యాంట్ షర్టు వేసుకొని మాత్రం లోపలికి రాకూడదు. అదిగోనండి, నేను లోపలికి వస్తున్నాను కదా సంప్రదాయ దుస్తుల్లో.
గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు బనియన్ తీసేశానండి నేను. ఈలోగా ఒక్కసారి లోపలికి వచ్చాను. మీ అందరికీ తెలిసిందే, శ్రీ దత్తాత్రేయుని మొదటి అవతారమే శ్రీపాద శ్రీవల్లభుల వారు. ఇదేనండి ఔదంబర వృక్షం. ఈ వృక్షం చుట్టూ నేను ప్రదక్షిణలు చేశాను. అక్కడే స్వామివారి పాదకుల ఒక శిలా ఫలకం కూడా ఉందండి. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఆలయం శ్రీపాద శ్రీవల్లభుల వారిది. ఇది సుమారుగా 700 సంవత్సరాల చరిత్ర కలిగినదిగా చెబుతారు. ఇక్కడే శ్రీ దత్తాత్రేయుల స్తోత్రం శిలాఫలకం ఉంది, గమనించారు కదండి. ఆ వెనక ఉన్నదే గర్భాలయము. ఇక్కడ రావి వేప చెట్టు పెనవేసుకొని ఉంటాయి, గమనిస్తున్నారు కదా. ఇక్కడ నాగదేవతా మూర్తులు ఉన్నారు చూడండి. ఆ పక్కనే నందీశ్వరుల వారున్నారు. ఎదురుగా శివలింగం ఉంది. ఆ పక్కనే datta పాదుకలు కూడా ఉన్నాయండి. ఒక్కసారి మనం ప్రదక్షిణలు చేసుకుంటూ మాట్లాడుకుందామండి. ఇది శ్రీపాద శ్రీవల్లభుల వారి తపోభూమి. మీకు శ్రీపాద శ్రీవల్లభుల గురించి తెలిసే ఉంటుంది. ఇందాక అన్నట్టు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమే శ్రీపాద శ్రీవల్లభుల వారు. దత్తాత్రేయుల వారి ప్రథమ రూపం అత్యంత శక్తిమంతమైనది. శ్రీపాద శ్రీవల్లభుల వారు పిఠాపురంలో అప్పల నరసింహరాజు సుమతి మహారాణి దంపతులకు మూడో సంతానంగా జన్మించారు. తనకు శ్రీధర రాజశర్మ, రామరాజశర్మ అని ఇద్దరు అన్నలు, విద్యాధరి, రాధా, సురేఖ అని ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. మూడో సంతానంగా జన్మించినటువంటి ఈ అవతార మూర్తి బాల్యమంతా పిఠాపురంలోనూ గడిపి తదనంతరం తను లోక కళ్యాణార్థం వివిధ పుణ్యక్షేత్రాలని సందర్శించి తరువాత ఇక్కడికి ఈ కురువపురానికి వచ్చి ఇక్కడే తను తపస్సు చేయడం, ఆ తర్వాత కృష్ణానదిలోనే అంతర్ధానం అవ్వడం జరిగింది. ఇది పరమ పవిత్రమైనటువంటి స్థలం. ఇదేనండి ఔదంబర వృక్షం.
చూడండి, చాలా బాగుంటుందండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. గమనిస్తున్నారు కదా. ఒకవేళ మీరు దోతి లాంటిది తెచ్చుకోకపోతే అక్కడున్నాయండి, అది కట్టుకొని మీరు లోపల స్వామివారిని దర్శించవచ్చు. ఎందుకంటే లోపలికి వెళ్ళినప్పుడు అదిగో అక్కడ గమనిస్తున్నారు కదా, వాటిని కట్టుకొని లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి మాత్రం వెళ్తే ఖచ్చితంగా సంప్రదాయ దుస్తులు దోతి కట్టుకొని వెళ్ళాలి, పై పంచె వేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. 1320వ సంవత్సరంలో శ్రీపాద శ్రీవల్లభుల వారు జన్మించడం జరిగింది. 16 ఏళ్ళు అక్కడున్నారు. ఇక్కడ చూడండి, శివలింగం ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. ఇందాక చూశారు కదా నందీశ్వరుల వారిని, ఎదురుగా చిన్న శివలింగాన్ని చక్కగా రంగవల్లులతో అలంకరించారు, ముగ్గులు వేసినారు, గమనించారు కదా. ఎంతోమంది భక్తులు వస్తుంటారండి వివిధ ప్రాంతాల నుంచి, ఇటు telangana, అటు karnataka, మహారాష్ట్ర చాలామంది వస్తుంటారు. అయితే ఉదయాన్నే గనక మనం 7 గంటలు 8 గంటల లోపు అట్లా మార్నింగ్ అవర్స్లో అయితే మనం పాదుకా దర్శనం చేసుకోవచ్చు స్వామివారిది గర్భగుడిలో. ఆ తర్వాత ఒకటి స్వామివారి యొక్క విగ్రహం లాంటిది ఉంటుంది, దానికి మాత్రమే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎవరైనా ఉండిపోవాలనుకుంటే ఒకరోజు అలా ఉండొచ్చండి, ఒకరోజు 2 రోజులు. ఇక్కడ గురుచరిత్ర పారాయణం కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ ప్రాంతం అంతా ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ కాసేపు కూర్చొని మనం భగవన్నామ స్మరణ చేసుకోవచ్చు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. వాళ్ళు ఇక్కడ కొన్ని రోజులు ఉండి దత్త చరిత్ర, అదే గురుచరిత్ర పారాయణం చేసి వెళ్తుంటారు. ఇటువైపు బయటికి ఉందండి, బయటికి ప్రాంతము.
ఇది ఒక ద్వీపం అండి. ఈ ద్వీపము దీన్ని కురువాపురం అని, కురుంగడ్డ అని కూడా అంటారు. అక్కడ అర్చకుల వారు చెప్పిన దాన్ని బట్టి ఇది ఒక తాబేలు ఆకారంలో ఉంటుందట. అదిగోనండి, లోపల స్వామివారు ఇలా దర్శనమిస్తారు మనకు పాదుకా రూపంలో. అది వీడియో షూట్ చేయనీక అవకాశం ఇవ్వలేదు, లోపలికి కెమెరా అలౌ లేదన్నమాట. అందుకే నేను మీకు చూపించలేకపోయాను. తాబేలు ఆకారంలో ఉంటుంది కాబట్టి కురుంగడ్డ, కురువాపురం అన్నారు కదా, అలా తాబేలు అవతారంలో ఉంటుందట ఈ ద్వీపం. కురువాపురం అంటే మనం కూర్మం అంటాం కదండి, ఆ అర్థం ధ్వనించేలాగా కూడా ఉందన్నమాట. ఇక్కడే శ్రీపాద శ్రీవల్లభుల వారు ఈ ప్రాంతంలోనే సుమారు 14 ఏళ్ళు తపస్సు చేశారన్నమాట. ఇక్కడ ఉదయము మనకు అల్పాహారము, మధ్యాహ్న భోజనము, రాత్రి కూడా భోజనము ఉచితంగా లభిస్తుందండి. అలాగే కొన్ని గదులు కూడా ఉన్నాయి మనం బస చేయడానికి, అవి కూడా ఉచితంగానే లభిస్తాయి. అంటే మామూలుగా ఉంటాయండి, సాధారణంగా ఒక సామాన్య మనిషి ఎలా ఉండొచ్చో అలా అన్నమాట. మనకు పట్టణాల్లో, నగరాల్లో ఉండేలాగా ఏసీ గదులు, బెడ్స్ అట్లాంటివి ఏమి ఉండవు. గమనిస్తున్నారు కదండి, దత్తాత్రేయుల వారు, ఆ తర్వాత మొదటి అవతారం sripada srivallabha, తర్వాత గాణగాపూర్లో ఉన్నటువంటి నృసింహ సరస్వతి వారు. అదిగో చూడండి, ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో చాలామంది భక్తులు ఒకేసారి వచ్చారు. ఇది గర్భాలయం అండి. చాలామంది వచ్చారు. వీళ్ళు దర్శనం చేసుకొని ఇక్కడ 1-2 రోజులు ఉంటారు. అలాగే గురుచరిత్ర పారాయణం కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఈ ఆలయంకు ఎడమవైపు అటు ముందుకు వెళితే మనకు ఈ 1000 ఏళ్ల వయసున్నటువంటి వటవృక్షం అంటే మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు కిందే శ్రీపాద శ్రీవల్లభుల వారు తపస్సు చేశారని చెబుతారు. అక్కడ కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రాంతం ఉంటుంది. అక్కడ చెట్టు కింద కూడా ఒక దేవాలయం ఉంటుంది శ్రీపాద శ్రీవల్లభుల వారిది చిన్నగా. అక్కడ కూడా ఎంతోమంది గురుచరిత్ర పారాయణం చేసుకుంటూ ఉంటారు, మనకు కనిపిస్తారు.
అలాగే ఆ ముందుకు వెళితే వాసుదేవ సరస్వతి స్వామి తపస్సు చేసిన గుహ కూడా ఉంటుందండి. ఆ గుహ పైన ఒక శివాలయం కూడా ఉంటుంది. ఇదండి చాలా పెద్ద హాలు. ఎవరైనా భక్తులు వచ్చేసి ఇక్కడ పడుకోవచ్చు, రాత్రిపూట గురుచరిత్ర పారాయణం కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఎంతోమంది ఇక్కడ పడుకోవడానికి వీలుగా ఉంటుంది. మహారాష్ట్ర నుంచి, karnataka నుంచి, telangana నుంచి, అలా వివిధ ప్రాంతాల నుంచి ఒకసారి సమూహంగా వస్తుంటారు. ఒక వాహనంలో, అంటే బస్సులో, టెంపో ట్రావెల్లో అలాగా 10, 15 మంది, 20 మంది, 50 మంది అలా వచ్చేటప్పుడు వాళ్ళు ఇక్కడ బస చేయొచ్చు. అదే ఇక్కడ హోమం చేయడానికి ఉంది, గమనిస్తున్నారు కదా. చాలా విశాలంగా ఉంది కదండి. ప్రశాంతంగా కూడా ఉంటుంది ఇక్కడ ఈ ఆలయం. రాత్రి 7, 7:30 ప్రాంతంలో ఇక్కడ harathi ఇస్తారటండి. ఆ సమయంలో ఎంతోమంది వస్తుంటారట. అసలు కొంతమంది దిగంబరులు, అఘోరాలు, పెద్ద పెద్ద సాధు సత్సంగ పురుషులు అందరూ వస్తారట. ఎక్కడి నుంచి వస్తారో ఆ టయానికి తెలియదంటండి. మళ్ళీ ఆ harathi కార్యక్రమం అవగానే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతుంటారట. ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్ళిపోయారన్నది తెలియదంట. అలా జరుగుతూ ఉంటుందని కొంతమంది చెప్పగా నేను విన్నాను. అలాగే హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసుకున్నటువంటి ఎంతోమంది సాధు పుంగవులు, సత్పురుషులు 25,000 మంది దాకా వచ్చి ఈ యొక్క శ్రీపాద శ్రీవల్లభుల ఆలయాన్ని దర్శించుకొని వెళ్ళారని అంటారు. హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి అంత ప్రత్యేకమైనది, పవిత్రమైనది ఈ యొక్క ఆలయం. చూస్తున్నారు కదండి, కృష్ణానది మధ్యలో ఒక ద్వీపంలో ఉంటుందండి. అటువైపు telangana, ఇటువైపు karnataka రాష్ట్ర సరిహద్దుల్లో. అదేనండి పాదుకలు, స్వామివారి పాదుకలు అచ్చం ఇలాగే ఉంటుంది. లోపల మనం పాదుకా దర్శనం చేసుకుంటే ఇది ఔదంబర వృక్షం కింద ఇలా ఉందండి బయట. సరిగ్గా ఇదే నమూనాలో లోపల స్వామివారు మనకు దర్శనమిస్తారు. మనం ఆలస్యంగా వెళితే దర్శనం చేసుకోలేమండి పాదుకల్ని. ఉదయం తొందరగా వచ్చినట్లయితే మన పాదుక దర్శనం అవుతుంది. మనం ఇది రూమ్లండి, బస చేయాల్సిన గదులు ఉచితంగా ఇస్తారు. మనం అటువైపు వెళ్ళి ఆ యొక్క 1000 ఏళ్ల వయసున్నటువంటి, అంటే శ్రీపాదుల వారు తపస్సు చేసినటువంటి వటవృక్షాన్ని, ఆ వాసుదేవ సరస్వతి తపస్సు చేసినటువంటి ఒక గుహని, శివాలయాన్ని అవన్నీ చూద్దామండి. మనం వీడియో నిడివి పెరిగింది కాబట్టి వచ్చే వీడియోలో మీకు ఆ యొక్క పెద్ద వటవృక్షము ఖచ్చితంగా నేను చూపిస్తానండి. సరేనా?
చూశారు కదండి sripada srivallabha తపోవనాన్ని. కురుంపురం అంటారు, కురువపురం అంటారు, దీన్నే కురువగడ్డ అంటారు. ఇది కృష్ణానదిలో ఉన్నటువంటి ఒక ద్వీపం. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అందరికీ ఆ యొక్క గురువు గారి శుభాశీస్సులు, sripada srivallabha గురువు గారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ సాహిత్య టీవీని రెగ్యులర్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. jai gurudatta, sri gurudatta.
Please watch, like, share and subscribe Sahitya TV.